హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రానున్న వారం పాటు పూర్తిగా వాతావరణం మారే అవకాశం ఉంది. ఎండల తీవ్రత ఎక్కువ ప్రాంతాల్లో భారీగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మధ్యాహ్నం సాయంత్రం సమయంలో ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక వచ్చే వారం పాటు ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయో అనే దాని గురించి వేరొక వీడియోలో అయితే చూద్దాం. ఈ వీడియోలో మాత్రం ప్రస్తుతానికైతే ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయో క్లియర్ కట్కి అయితే చూద్దాం. వచ్చే వారం పాటు కొంచెం తక్కువ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా అనకాపల్లి, అలాగే ముఖ్యంగా విశాఖ జిల్లా, ఈ జిల్లాల్లో ఎక్కువ వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా అరకు, పాడేరు, లంబసింగ్, మారేడుమెల్లి, రంపచోడవరం, అలాగే వీటితో పాటుగా నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలను చూసే అవకాశం అయితే మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 5 గంటల మధ్యలో అయితే ఉంది. అలాగే అనకాపల్లి, విశాఖ జిల్లాలో ఏదైతే ఏజెన్సీ ప్రాంతానికి దగ్గరగా ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కొంచెం మోస్తరు నుండి భారీ వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ఇక కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో నిన్నట్లాగే అక్కడక్కడ మాత్రమే నిన్న కూడా సాయంత్రం రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో వర్షాలు అయితే పడటం జరిగింది. ఈ రోజు కూడా అక్కడక్కడ కొన్ని చెదురుమదురు వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇప్పుడిప్పుడే గోదావరి జిల్లాలో కొన్ని వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఇక ముఖ్యంగా ఇటు ఆ నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల సాయంత్రం సమయంలో అక్కడక్కడ కొన్ని వర్షాలు ఉంటాయి. అలాగే ఈరోజు రాత్రి సమయంలో ముఖ్యంగా హిందూపురం పరిసర ప్రాంతాలు, అలాగే అనంతపురం పరిసర ప్రాంతాలు ఏదైతే సత్యసాయి జిల్లా ఉందో, అలాగే అనంతపురం జిల్లా, కడప జిల్లా, ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు రాత్రి సమయంలో అంటే అర్ధరాత్రి అలాగే రాత్రి సమయంలో కొన్ని వర్షాలను చూసే అవకాశం ఉంది. రాయలసీమలో ఈరోజు ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని వర్షాలను అయితే మనం అయితే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇది ఓవరాల్గా ఏపీలో సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో కొంచెం వర్షాలు పడే అవకాశం ఏదైనా ఉంది అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ, అలాగే వరంగల్ జిల్లాలో మిగిలిన ప్రాంతాల్లో కొంచెం ఎండల తీవ్రత ఉంటుంది, తక్కువ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం వచ్చే వారం పాటు ఎండల తీవ్రత పెరిగే అవకాశం ఉంది, వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. మళ్ళీ జూన్ నుంచి పూర్తిగా కూడా వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. అలాగే తుఫాను ముప్పు మాత్రం ఏపీకి ఎలాంటి ముప్పు అయితే లేదు, అది పూర్తిగా బంగ్లాదేశ్ అలాగే వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్తుంది. దాని గురించి ఇంకొక సపరేట్ వీడియోలో క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం వచ్చే వారం పాటు ఎండల తీవ్రత పెరిగే అవకాశం ఉంది, వర్షాలు తగ్గే అవకాశం అయితే ఉంది. Thank you అండి.